Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడుతున్నటువంటి సంస్థలకి, పరిశ్రమలకి భూ కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. అమరావతి ఏరియాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు. అయితే ఇదే నేపథ్యంలో ఇటీవల కాలంలో ప్రజల్లో జరుగుతున్న, మీడియాలో జరుగుతున్న కొన్ని చర్చల్ని ఫాలో అవుతున్నప్పుడు ఒక రెండు విషయాలు అయితే చాలా అభ్యంతరకరంగా అనిపించాయి. అంటే ఒకటి నిజంగానే ఆలోచింపజేసేదిగా ఉంది, రెండోది మాత్రం అభ్యంతరకరం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే లులూ మాల్ లులూ మాల్ అనేది ఒక ప్రైవేట్ సంస్థ, వాళ్ళు వ్యాపారం చేస్తారు. అంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చెప్పినట్టుగా నిన్న వీడియో చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, అవును నిజమే కదా. అయితే దీంట్లో ఉన్నటువంటివి ఏంటి, వెనకాల ఏం జరుగుతుంది, అలాగే లులూ మాల్ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటిది హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ పెట్టినప్పుడు అక్కడ ప్రభుత్వం ఏమైనా ప్రోత్సాహకాలు ఇచ్చిందా, ఈ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకునేటువంటి క్రమంలో ఆ రీసెర్చ్ కొనసాగుతుంది పూర్తి స్థాయిలో. లులూకి సంస్థ లులూ సంస్థకి ఏంటి ప్రయోజనం, ఎందుకంటే రహేజాకి ఇచ్చినప్పుడు లులూకి ఇచ్చినప్పుడు ఇద్దరు చేసేది వ్యాపారాలు అన్నప్పుడు దాని మీద డీటెయిల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. రైట్, ఇక్కడ టీసీఎస్ అనేటువంటి company, Tata Consultancy Services, Lulu అనేది అంతర్జాతీయ కంపెనీ, లులు అనేది ఒక షాపింగ్ మాల్, అంతర్జాతీయ కంపెనీ. అంటే రెండింటినీ ప్రాథమికంగా చూసినట్టయితే ఇద్దరూ చేసేటువంటిది వ్యాపారమే, ఇద్దరూ చేసేటువంటిది వ్యాపారమే, ఇద్దరూ లాభాల కోసం చేస్తారు, సర్వీసెస్ వాళ్ళు ఇస్తారు, అలాగే ఇద్దరూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. వీళ్ళు చేసేటువంటి పని ద్వారా భారతదేశానికి ట్యాక్స్ అనేది వీళ్ళే పే చేస్తారు. IT imports కానీ ఎక్స్పోర్ట్స్ కానీ ఏదైనా ప్రభుత్వానికి పన్నులు వీళ్ళే కడతారు, అది ఏ రకంగానైనా సరే. సో ఈ ఇలాగా వీళ్ళు చేసేటువంటి దానికి ఇక్కడ చాలామంది అనేది ఏంటంటే, ఆ లులు మరి ప్రైవేట్ది కదా, లులు ప్రైవేట్ది కదా, ఆ భూములు కొనుక్కోవచ్చు కదా, ఆ భూములు వాళ్ళు కొనుక్కుని వ్యాపారం చేసుకోవచ్చు కదా, ఇది వాళ్ళు అన్నటువంటిది. సరే, దాంట్లో ఎంత వాస్తవం ఉంది ఏంటనేది ప్రజలు కూడా చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మరి అప్పుడు టీసీఎస్ కూడా అదేమీ ప్రభుత్వ రంగ సంస్థ కాదు, టీసీఎస్ కూడా ప్రైవేట్ సంస్థే. కాకపోతే ఏంటంటే టాటా అనేటువంటి ఒక పేరుకి మనకి ఒక అవినాభావ సంబంధం అనేది ఉంది. టాటా ఉప్పుతో మొదలయ్యి ఎయిర్లైన్స్ వరకు, ఉప్పు నుంచి ఎయిర్లైన్స్ వరకు ప్రతి సామాన్యుడితోటి భారతదేశంతో ఒక అవినాభావ సంబంధం అనేది ఉంది. అంటే నిజాయితీ, నిబద్ధత, విలువలు, వీటికి సంబంధించి ఆ కంపెనీ ఎలా ఉంటుందనేది టాటా సన్స్ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగమైనటువంటి టీసీఎస్కి ఈ భూమిని ఇవ్వడం అనేది, వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి కంపెనీకి భూమిని ఇవ్వడం అనేది, అది కూడా తొంభై తొమ్మిది పైసలకే ఇవ్వాలి అనేటువంటి దాని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అంటే వైఎస్ఆర్సీపీ అని డైరెక్ట్గా అనకపోయినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి లాయర్లు కోర్టుకు వెళ్ళి ఎలా ఇస్తారు అసలు ఐదు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలాన్ని ఏ విధంగా టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే కట్టబెడతారు, ఇది ప్రజా ప్రయోజనాలకి విఘాతం కాదా అని చెప్పి వాదించారు. సరే, కోర్టు ఎలాగో మొట్టికాయలు మొట్టింది దానికి సంబంధించినటువంటి విషయాల మీద. ఏంటంటే అసలు దీని మీద ఎవడన్నా కోర్టుకు వస్తాడా, మీకు ప్రజా ప్రయోజనాలు అన్నప్పుడు ఇటువంటి దాని మీద టీసీఎస్ అనేటువంటి ఒక కంపెనీని ఎందుకు మీరు చూడరు, టీసీఎస్ అనేటువంటి కంపెనీని మీరు ఎందుకు చూడరు, నామమాత్రపు ధరకు కేటాయింపు చేస్తే మీకు ఏం అభ్యంతరం ఇందులో వచ్చింది, అయితే టీసీఎస్ను ఆకర్షించేందుకు నామమాత్రపు ధరతో భూమిని కేటాయించి ఉండవచ్చు. రాష్ట్ర అభివృద్ధి ప్రారంభ దశలో ఉంది. ఇలాంటి సమయాల్లో పెట్టుబడులని ప్రోత్సహించడం అవసరం. ఎంత రేటుతో భూమిని కేటాయిస్తున్నారు అని కాదు, టీసీఎస్ రాకతో రాష్ట్రానికి ఎంత ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి హైకోర్టు వారు వ్యాఖ్యానించారు. అలాగే ఇంకో మాట కూడా అన్నారు, IT అభివృద్ధితో హైదరాబాద్, బెంగళూరు నగరాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం కదా. ఈ వ్యాఖ్యలతో గత ప్రభుత్వాల దూరదృష్టిని, IT అభివృద్ధిని, ప్రాముఖ్యతను హైకోర్టు ఇక్కడ పరోక్షంగా గుర్తు చేసింది. టీసీఎస్ మీద కోర్టుకెళ్ళి ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని కేవలం తొంభై తొమ్మిది పైసలకే వీళ్ళు ఇచ్చేశారు అని చెప్పి, బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా దీని మీద కోర్టుకు వెళ్తాడా టీసీఎస్ లాంటి కంపెనీకి? సరే, లులూ గురించి నాకు తెలియదండి, నేను చెప్తున్నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, లులూ గురించి నాకు తెలియదు. అదేదో దుబాయ్ బేస్డో ఇంకో కంపెనీ బేస్డో ఒక పెద్ద షాపింగ్ మాల్ అని అన్నారు, షాపింగ్ మాల్ అన్నారు. నిజమే, షాపింగ్ మాల్ షాపింగ్ మాల్ వాళ్ళు వ్యాపారమే చేస్తారు. ఈ ఎస్ఈజెడ్లు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనేవి ఉన్నాయి. స్పెషల్ ఎకనామిక్ జోన్స్లో ఇప్పుడు హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్ అనేది ఉంది. ఇనార్బిట్ మాల్కి స్థలం డిస్కౌంట్ మీద లేదు రాయితీ పద్ధతి మీద రహేజా వాళ్ళకి ప్రభుత్వం కట్టబెట్టిందా, లేదా రహేజా అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళు ఏమన్నా ఆ ఎకరం అన్ని కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు కొనుక్కున్నారా? లీజ్కే కదా, లీజ్ గురించే కదా. అలాగే మిగతావి కూడా ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి లులూని పక్కన పెట్టేసి రహేజా వాళ్ళకి అక్కడ ఇచ్చారు కదా, వాళ్ళది కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, మరి దాన్ని ఏ విధంగా ఇచ్చారు? అప్పుడు కూడా వెళ్ళాలి కదా మరి కోర్టుకి. మరి లులు వాళ్ళకి తీసేసి ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇది అని చెప్పి. నాకు తెలిసి లులు వాళ్ళు లీజుకి తీసుకున్నారేమో అక్కడ హైదరాబాద్లో కూడా. వాళ్ళు సొంత స్థలంలో అయితే డెఫినెట్గా కొనుక్కొని కట్టినట్టయితే నాకు ఏమనిపించట్లేదు. మేబీ అదొకసారి క్రాస్ చెక్ చేసుకుందాం, అది పక్కన పెడితే. ఇలాగ ప్రైవేట్ వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి స్థలాలు ఇలాగ ప్రోత్సహించడానికి స్థలాలు ఇచ్చి దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఎగ్జాంపుల్ కియా మోటార్స్ ఉందండి. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఏం చెప్పారు, కియా మోటార్స్ది సొంత సంస్థ అక్కడ పూర్తిగా దివాళా తీసింది దివాళా తీసింది మూసేశారు, వాళ్ళ ప్లాంట్లు అక్కడ మూసేశారు. అలాంటి మూసేసేటువంటి ప్లాంట్లని ఇక్కడికి తీసుకొచ్చారా మీరు, ఏం చేయడానికి, దోపిడీకి కాదా అని అన్నారు. ఈరోజు కియా మోటార్స్ పరిస్థితి ఏంటి? అఫ్కోర్స్ వివాదాల గురించి తర్వాత మాట్లాడదాం, అవి కూడా ఉన్నాయి. ఏ వివాదాలు ఉన్నాయి, ఎవరు చేస్తున్నారు అనే దాని మీద ఆధారాలు ఉన్నాయి, దాని తర్వాత మాట్లాడదాం. But Kia Motors production production value ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, నేను స్వయంగా నా కళ్ళతోటి నేను చూశాను. చెన్నై పోర్ట్లో నేను చూశాను కరోనా టైంలో, కరోనా ఇక లాక్డౌన్ పడడానికి ముందు నేను చెన్నై వెళ్ళినప్పుడు చెన్నై పోర్ట్లో, ప్రధాన పోర్ట్లో నేను చూశాను కియా కార్లు ఏ ఏ దేశాలకు పంపిస్తున్నారు, left hand steering, right hand steering, అందులో కొన్ని మళ్ళీ తిరిగి వచ్చినవి ఉన్నాయి. డిఫెక్ట్ తోటి కాదు, ఇక్కడ ఈ మా కండిషన్స్కి ఇది సరిపోదు, దీన్ని మాడిఫై చేసి మాకు పంపించండి అనేటువంటి దాంతో మళ్ళీ వెనక్కి పంపించారు, మళ్ళీ వాటిని రిపేర్ చేసి వేరే చోటకి పంపించడం. ఇలాగ ఎన్ని ఎక్స్పోర్ట్ అవుతున్నాయి ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. లక్ష పైగా కార్లు, పది లక్షల కార్లు ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేసి వాటిని ప్రపంచవ్యాప్తంగా పంపించారని చెప్పి మొన్న అప్పట్లో కియాకి సంబంధించినటువంటి ఒక వార్త కూడా వచ్చింది, సరిగ్గా ఎన్నికలకి ముందు ఎన్నికల తర్వాత. అటువంటి కియాని గోరంట్ల మాధవ్ ఏం చేశాడు అక్కడికి వెళ్ళి ఏం చేశాడు అక్కడికి వెళ్ళి అలాగే గోరంట్ల మాధవ్ అనుచరులు, వాళ్ళకి కావాల్సినటువంటి మనుషులు అక్కడ అన్ని విభాగాల్లోనూ మేము మేము చేరిపోవాల్సిందే, మాకు ఇందులో ఉద్యోగాలు కావాల్సిందే అని చేరి దందాలు ఏ విధంగా చేశారో అనేటువంటి దాని మీద కూడా అప్పట్లో ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి కదా. ఇప్పుడు టీసీఎస్ టీసీఎస్ కంపెనీ మీద ఆరోపణలు ఉన్నాయా? ఇలాంటివి ఏమన్నా లేవుగా. టాటాని ఎవరన్నా తప్పుపట్టగలుగుతారా? కొంతమంది ఉంటారు, నిజంగానే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వాళ్ళు. వాళ్ళకి తెలియదు కదా, గాడిదకి ఏం తెలుసు గంధపు చెక్కల వాసన అని ఒక సామెత ఉంటుంది. అలాగా కొన్నిటి గురించి వాళ్ళకి తెలియదు చాలామందికి. సో ఇక్కడ టీసీఎస్కి సంబంధించి ఇలా కోర్టుకి వెళ్తే ఏమనాలి వీళ్ళని? కియాని చూస్తున్నాము, మిగతా కంపెనీలను చూస్తున్నాము, ఏ విధంగా వస్తున్నాయి, ఏం చేస్తున్నాయి, ఏ విధంగా ఉత్పత్తి అవుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా బ్రాండ్ ఏ విధంగా ఎస్టాబ్లిష్ అవుతోంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందికి భూములు కట్టబెట్టాడు ఈ విధంగా చెప్పాలంటే? లేదా అంతకుముందు రాజశేఖర్ రెడ్డి, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఇలా ప్రతిదానికి ఇచ్చుకున్నప్పుడు ఇప్పుడు అనేక కేసులు నడుస్తున్నాయి కదా. లేపాక్షి భూములు, లేపాక్షి భూములదైతే ఏకంగా మీరు అది సీజర్ అనేది ఎత్తేయండి, మేము భూములు అమ్మేసుకుని మేము అందులో ఏమన్నా కట్టాల్సి ఉంటే మేము కట్టి తీరుతామని చెప్పి అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. దానికి అనుమతిని కూడా ఇచ్చేసారు జగన్మోహన్ రెడ్డి హయాంలోనే లేపాక్షి భూముల వివాదం అనేది. గతంలోకి వెళ్ళి చూస్తే ఒకసారి ఆ రోజు నేను చేసిన వ్యాఖ్యానం కూడా మీకు కనిపిస్తుంది డెఫినెట్గా. సో ఇప్పుడు టీసీఎస్కి సంబంధించి వాళ్ళు వస్తే, ఇక్కడ పెట్టడానికి కోసం వస్తే టీసీఎస్ రావడం అనేది నిజంగా ఒక గర్వకారణం. అలాంటిది పక్కన తెలంగాణకో లేదంటే తెలంగాణలో ఆల్రెడీ ఉంది, వేరే రాష్ట్రాల్లో చూసుకోకుండా మన రాష్ట్రానికి వస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఎక్కువే వస్తున్నారా? డబ్బులు ఎక్కువే కాదు కదా, మన దగ్గర ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, తద్వారా వాళ్ళు కూడా లాభం పొందాలి. మన దగ్గర స్కిల్డ్ లేబర్ ఉన్నారు కాబట్టి ఆ విషయాలు మనకు అక్కర్లేదు. సో ఇలాంటి కంపెనీలు మీరు రావద్దు, మీరు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టద్దు. ఆనంద్ మహీంద్రాకి కియా కార్లకు సంబంధించి ట్యాగ్ చేస్తూ పెడతారు, మీరు ఇక్కడ ఏమైనా పెట్టాలనుకుంటే ఇచ్చేయండి, ఇదిగో ఇక్కడ ఇలా జరిగిపోతుంది అని. అలాగే ఇంకో కంపెనీ వాళ్ళకి మెయిల్స్ పెడతారు, ప్రపంచ బ్యాంకుకి మెయిల్స్ పెడతారు, మీరు అప్పులు ఇవ్వద్దు అని. కేంద్రానికి లేఖలు రాస్తారు, ఆంధ్ర రాష్ట్రానికి అప్పులు ఇవ్వ ఇవ్వకండి మీరు అసలు అని చెప్పి. ఎవడన్నా చేస్తాడా? కడుపుకు అన్నం తినేటువంటి వాళ్ళు ఎవరైనా చేస్తారు ఇలాంటి పనులు? ఎవరు నాశనం అయిపోతున్నారు? సో దీని మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళు పెట్టినటువంటిది చాలా మెత్తగా ఉన్నాయి, చీవాట్లు చాలా మెత్తగా ఉన్నాయి. టీసీఎస్ లాంటి కంపెనీ వాళ్ళు వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటువంటిది ఆలోచించండి అని చెప్పి మొహమ్మద్ చెప్పారు. అయితే దీని మీద ప్రభుత్వాన్ని మీరు పూర్తి స్థాయిలో అఫిడవిట్ ఇవ్వండి, దీని మీద ఏంటి ఎలా జరుగుతుంది ప్రాసెస్ అనే దాని మీద ప్రభుత్వాన్ని కూడా చేశారు. సో ఎక్కడెక్కడ ఏం చేశారు ఇలాగా ఇది ఒక్కసారి చూద్దాం. డెఫినెట్గా గతంలో భూ కేటాయింపులు ఏం జరిగాయి, ఎవరెవరికి జరిగాయి, ఇప్పుడు భూ కేటాయింపులు ఏం జరుగుతున్నాయి, జరిగాయి ఆల్రెడీ, ఏం జరుగుతున్నాయి, వీటి వెనకాల వాస్తవాలు ఏంటనేది సమగ్రంగా ఒకరోజు చర్చించుకుందాం. సో ప్రస్తుతానికైతే టీసీఎస్ మీద వీళ్ళ కోర్టుకు వెళ్ళారు, కోర్టు చీవాట్లు అయితే పెట్టింది. ఇది ఉన్నటువంటి వార్త. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.